అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. కర్నూలు జిల్లా టేకుపల్లి దగ్గర జరిగిన కావేరీ ట్రావెల్స్ సంబంధించిన యాక్సిడెంట్ నిజంగా రెండు తెలుగు రాష్ట్రాలు, యావత్ భారతదేశం కూడా భారతదేశాన్ని కలిసివేసింది చెప్పాలి. సో ఇలాంటి నేపథ్యంలో ఎవరైతే బైకర్స్ ఇద్దరు ఉన్నారో Erriswamy and Shivashankar. So Shivashankar already చనిపోయాడు. వాళ్ళ అమ్మ మీడియాతో మాట్లాడుతూ, మన టీవీతో మాట్లాడుతూ ఆవిడ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఒక్కసారి ఆవిడ చేసిన మాటలు విందాం.
తోలుకుపోవడం వాళ్ళ ఇష్టమే, వాళ్ళ ఇష్టానుసారంగానే వాళ్ళు కేసు నమోదు ఎట్లా చేస్తారు? సరే, చనిపోయేంత వరకు వాళ్ళ ఇష్టానుసారంగా జరిగింది. చనిపోయిన తర్వాత తల్లిని నేను ఉండను కదా, నాతో తీసుకోవాలి కదా వాళ్ళు ప్రతి నిర్ణయం. మరి వాళ్ళు వాళ్ళు ఎందుకు తీసుకున్నారు? వాడు వచ్చినాక హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత వాడు మా ఎదురుగా పెట్టి ముఖాముఖిగా నీ కొడుకుని ఇట్ట తొలుకుపోయినాం, ఇట్ట తొలుకుపోయినాం, ఇట్ట జరిగిందని. ఏమో ఇప్పుడు వాళ్ళు తొలుకొని పోయి బస్సు తలిగింది, మళ్ళీ వాడి వాళ్ళ తరపున మాట్లాడుతున్నాడో మరి నా కొడుకు తరపున చనిపోయినాడు నేను నువ్వు అది కాదు తప్పని నా కొడుకు అడగనిక లేడు కదా అక్కడ. అక్కడ నేను లేను, నా కుటుంబము లేదు, వాళ్ళిద్దరే ఉండింది. మరి బస్సు అయిననే తలిగిచ్చిండొచ్చేమో. నాకైతే వాడు ఏం చేసినాడో నా కొడుకుని ఎవరి విషయంలో వాడు వాడు ఎందుకు తప్పించుకోవడానికి కూడా వాడు అట్లాంటి కారణాలు వెతుక్కొని నా కొడుకుని నిలువెత్తున ముంచి పాడేసింది కాక, మరి ఈరోజు నేను భూ భూమండలం ఎంత ఉందో అంతమంది నా కొడుకు మీద నిందలేస్తున్నారంటే నేను ఎట్లా భరిస్తా? సరే, కేసు ఫైల్ చేసేటప్పుడు నన్ను పిలిచినారా, నా కొడుకుని పిలిచినారా? మరి ఎట్లా మీ ఇష్టానుసారంగా ఎట్లా చేసుకుంటారు సార్? మీరు ఎట్లా చేశారు? నా అనుమతి లేదు అంటే నాకు డబ్బు బలం లేదనే. ఆ తర్వాత అంతవరకు ఏమన్నారు, బస్సు కొట్టిపోయింది, పిల్లోడుకు దెబ్బలు తగిలినాయని. మరి నా ముందర మీడియా మీడియా వాళ్ళు వచ్చి తీసుకొని పోయినారు కదా. మరి సరే, నా కొడుకు అక్కడికి చనిపోయినారు, నా ఒక్కదానికే సమాధానం, బస్సు ఆపాల్సింటివి. మొన్నటి దాకా వేరే చూపించినారు, గంటకు ఒక రకమైనది వాళ్ళకి వాళ్ళు నిర్ణయం తీసుకుంటున్నారు. మరి నా నిర్ణయం ఏం లేదా? నా కొడుకు దగ్గర ఒక్క రూపాయి లేదు, మొత్తం వాళ్ళే పిలవడము, వాళ్ళే తాపిడము. మరి అట్ట కూడా మర్డర్ కేసు కూడా అయిండొచ్చేమో, తాగి వాళ్ళు అట్ట కూడా మర్డర్ చేసి ఇటు బస్సు కా అట్ట బస్సుకు కాకుండా ఇట నా కొడుకు రోడ్డు మీద ప్రమాదం కాకుండా నా కొడుకు అంతే నా కొడుకు చనిపోయినాడని క్రియేట్ చేసినారేమో, నాకేం తెలుసు సార్. నేను ఇంట్లో వాడు అక్కడ అంతే కదా సార్. ఇప్పుడు చనిపోయిన వాడు వచ్చి ఏది నాకు ఇది జరిగింది, నాకు ముందుకు ఇది జరిగిందని చెప్పండి, ఇంకా కాలు ఇరిగిందా చెయ్యి ఇరిగిందా నా కొడుకు చెప్పండి. ఇంకా సరే ఏ నిర్ణయమైనా కానీ తల్లిని నేనున్నా. ఇప్పుడు పది సార్లు కాదు వంద సార్లు మీడియా వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, పోలీసు వాళ్ళు. నాది కూడా ఒక్కసారి ఒక్క కేసు వాళ్ళు నమోదు చెయ్యకముందు కానీ చేసినా కానీ ఒక్కసారి ఒక పోలీస్ దగ్గర కూడా కేసు నమోదు చేసుకునేటప్పుడు నా ప్రమేయం లేకుండా తీసుకుంటున్నారు వాళ్ళు. అది ఎట్లయితది? అది బస్సే కొట్టింది, బస్సే కొట్టింది నా కొడుకు. వాడు తప్పించుకోవడానికి ఇవన్నీ కారణాలు వెతుక్కొని ఈ రోజు నేను నిలువున ముని ఇప్పుడు అటు కాకుండా ఇటు కాకుండా కుటుంబం ఇంత నాశనం అయిపోయినా కానీ కూడా ఇంకా నా నా కుటుంబం మీద ఇంకా ఎలాంటి కనికరము, ఎలాంటి జాలి దయ లేదంటే దానికి నా వెనకాల డబ్బు బలం లేదు. నా వెనకాల అదే డబ్బున్న వాళ్ళ పిల్లలు అయింటే వాడు డబ్బు లేనోడు నీ కుటుంబాన్ని బాగా చేస్తానని డబ్బుకు మడపోయినాడేమో. నాకు అది కూడా అనుమానాలు వస్తున్నాయి కదా సార్. నా అనుమానానికి కూడా క్లియర్ క్లియర్ చేసిన తర్వాతనే కేసు నా కొడుకు మీద నమోదు చేయాలి. సరే, నా కొడుకు బతుకుంటే నా కొడుకు మీద కేసు పెడితే మేము కూలో నాలో చేసి కానీ కూడా ఆ దానికి మేము మేము ఏం మేము మా తరపు నుంచి ఏదో ఒకటి చేస్తారు కదా సార్. ఈరోజు నా కొడుకు ఉండిండే, వాళ్ళు అట్లా ఖాళీ జీవనం అయిపోయినారు. ఇరవై కుటుంబాలు అయిపోయినాయో వంద కుటుంబాలు అయిపోయినాయో అన్ని కుటుంబాలకు నా కొడుకు చెప్పాల్సింది వస్తుండే. ఈరోజు లేడు కాబట్టి ఇప్పుడు అన్ని కుటుంబాలకు న్యాయం జరిగింది, మరి నా కుటుంబానికి అన్యాయం జరిగింది. మరి నేను ఎవరిని అడగాలి? మరి తప్పంటలేదు, అది నా కొడుకు దగ్గర డబ్బులు లేవు, తాగిలేడు. వాడు ఎర్రి సామాన్య తోడే తొలుకొని పోవడం కారణం, వాడే తాపడం, వాడే చెయ్యడం. కావాలంటే వాడితో పాటు సాయంత్రం వరకు పని చేసి వచ్చినాడు. వాళ్ళతో కూడా డబ్బులు వంద రూపాయలు అడిగినాడు పెట్రోల్కి లేక. మళ్ళీ వాళ్ళు పెట్రోల్ వరకు పెట్రోల్ బంక్ వరకు రా అని డబ్బులు వేసి పెట్రోల్ వేపించి నడిపించుకొని తాపించుకొని తాప తాపడానికి నా కొడుకు డబ్బులు లేవు కదా సార్. మరి తాపింది వాళ్ళే కదా సార్. తప్పు ఎవరిది? మరి వాడు తప్పు నువ్వు చూపిస్తలేరు కానీ చనిపోయిన నా కొడుకుది నా కుటుంబాల మీదనే వేస్తున్నారు నిందలు. మరి నాకు కావాలి క్లారిటీ కావాలి. ఈరోజు నేను నా కుటుంబం నా కొడుకు పోయినది కాక మేము మా భారీ నష్టం, నాకు క్లారిటీ కావాలా. ఎట్లా చనిపోయినాడో, ఎందుకు, ఎట్లా ఏం చేసినారు, అసలు ఎవరు ఎందుకు పిలిచినారు?
ఇప్పుడు ఇప్పుడు బండి స్కిట్ అయింది అంటున్నారు. ఇప్పుడు స్కిట్ అయింది వీడియో ఉంటది కదా సార్.
అది చూపించడం లేదే.
ఆ బండి ఎట్లా కింద పడిందో ఆ బండి స్కిట్ అయినది చూపించాలి కదా. ఆ వీడియో మటుకు చూపించట్లేదు ఎందుకు? అసలు ఎట్లా కింద పడి ఎట్లా చనిపోయినాడో మాకు ఆ గ్యారంటీ ఎట్లా?
ఒకవేళ ఆ పిల్లోడు కొట్టి చంపినాడేమో.
ఆ పిల్లోడే తొలకపోయి ప్లాన్ వేసుకొని చంపినాడా, లేకుంటే ఆ బస్సు గుద్ది చచ్చిపోయిందా?
మరి ఎట్లా?
ఇంట్లో ఉండ ఇంట్లో ఉండనీయకుండా తొలకపోయినాడు.
ఆ పిల్లోడు ఒక రోజల్లా బయటకు వెళ్ళలే కదా.
ఫోన్లు చేసి ఫోన్లు చేసి మందు దాపిచ్చి తొలుకొని పోయినాడు.
అది కాదు సార్.
ఇప్పుడు ఆ పిల్లోడే ఇప్పుడు ఆ పిల్లోడిని నిన్నవే అడిగితే నేను ఫోనే చేయలే అని చెప్తున్నాడు.
సరే అట్లా జరిగినా కానీ కూడా సార్
ఇప్పుడు ఫోన్ చేయకుండా నీ దగ్గరికి ఎట్లా వచ్చినాడు?
జనరల్ హాస్పిటల్ పోతే ఆ మాట అంటారు.
ఎట్లా వచ్చినాడు నీ దగ్గరికి? నువ్వు ఏమన్నా నువ్వు వస్తున్నావని కలగన్నాడా? నువ్వు ఫోన్ చేయందే నీ దగ్గరికి ఎట్లా వచ్చినాడు? ఎట్లా కలిసినారు మీ ఇద్దరు? అది మాకు తెలియాలి ఆ పిల్లోని దగ్గర నుంచి. వాళ్ళిద్దరు ఎట్లా పరిచయం అయినారు, ఎట్లా ఇద్దరు కలిసినారు, ఇద్దరు ఎట్లా పోయి ఎట్లా మందు తాగినారు? ఇంటికి పని పొద్దున క్యారెట్ కట్టించుకొని పని పోయి ఏడు కళ్ళు వచ్చి బండి ఆపకుండా పోయినాడు పిలుస్తుంటే కూడా.
అసలు ఈ ఊరు కాదు, ఇక్కడ కాదు.
ఇద్దరు ఒకరోజు నైట్ వచ్చి పండుకున్నారు. ఎవరు, ఎందుకు వచ్చినావు, నీకేం అవసరం ఉంది, అసలు నువ్వు ఎందుకు రావాలా, రాకూడదు, ఎవరు రాకూడదు, ఎవరు దగ్గరికి పోవద్దని నేనంటే అమ్మ ఎప్పటి నుంచి ఎక్కడికి పోనమ్మా, పోతలేనమ్మా, వాడు హైదరాబాద్లో ఉంటాడు అని చెప్పినాడు. మీరే చెప్తున్నారు సార్, మీడియాలో దానిలో చెప్తున్నారు, సిసి ఫోటో.
ఆ సిసి సీసీ పెట్రోల్ బంకులో సీసీ కెమెరాలు ఉన్నాయి కదా.
దా- అంత వాళ్ళు నలుగు వాళ్ళు నలుగురము మేము అందరం కలిసి ఏడుకో పోవాలనుకున్నాము. ఆ పోయేది వాళ్ళు రామన్నందుకు మేమిద్దరం పోయినాము అని అని చెప్తున్నాడు. మళ్ళీ వాడికి బస్సులు లేవా, ఆటోలు లేవా, ఆ, లారీలు లేవా, మరి ట్రైన్ ఉంది, అన్ని వదిలేసి మరి నా కొడుకునే ఎన్నుకొని ఎందుకు తోలుకొని పోయినాడు?
లక్ష్మీపురంలో ఎందుకు
ఆ, మరి కనీసం చనిపోయినాడు అంటే నా కొడుకు దగ్గర సెల్లు తీసుకొని పోకుండా
వాడు ఒక రోజులో ఎందుకు బయటికి రాలే? వాడు ఎందుకు ఫోన్ చేయలే?
మేము ఆల్రెడీ
మాకు కనీసం మన ఫోన్ ఇన్ఫర్మేషన్ చేయాలి కదా ఆంటీ.
వాడు రాత్రి జరిగింది కదా.
ఒకవేళ చనిపోయినాడు అని చెప్పలేకున్నా, చనిపోయినాడు అని చెప్పలేకున్నా స్కిడ్ అయ్యి కింద ఉన్నాయి దెబ్బలు తగిలిందని అన్న ఏదో ఒకటి మభ్య పెట్టి చెప్పాలా కదా మాకి.
ఇట్లా కింద పన్నాడని చెప్పాలి కదా. మేము ఆల్రెడీ కాల్ చేసినాం,
మరి ఇది కూడా ఇది కూడా ప్లస్ పాయింట్ కాదా సార్?
పొద్దున ఫోన్ చేస్తే రింగ్ అయింది, తర్వాత ఇంక రింగ్ అవడం లేదు.
ఒకసారి ఇది కూడా ఆలోచించాలి కదా. నేను ఆరు ఉదయం పొద్దున ఆరు గంటలకి నాకు తెలిసిన వెంటనే జీజీహెచ్కి వచ్చిన తర్వాత నేను ఫోన్ చేస్తే ఫోన్ రింగ్ అయింది.
రింగ్ అయింది.
మరి తర్వాత కూడా ఒక అర్ధ గంట తర్వాత గంట తర్వాత నేను ఎందుకు నా కొడుకు బాడీ తీసుకొని వచ్చి అక్కడ తీసుకొని బూత్ బంగ్లాలో చేర్చిన తర్వాత అక్కడ నేను చూసినాను. అక్కడ చూసి మళ్ళీ ఫోన్ రింగ్ చేసినాను. నా కొడుకు కాదా కాదా అవునా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి రింగ్ అయింది కాబట్టి నాకు నమ్మకం, నాకు ఎట్లాంటి ఆశ వచ్చింది, ఏదో ఒక బలమైన గాయాలు అయ్యిండొచ్చు అని నేను అనుమానం చేత రెండు సార్లు ఫోన్లు చేసిన. ఒకసారి రింగ్ అయింది, ఒకసారి స్విచ్ ఆఫ్ అయింది. మరి కనీసం అప్పుడైనా చెప్పాలి కదా.
ఒక రోజులో ఇట్లా బయటికి రాలే, వాడు చంపి పాడేసి పోయినాడేమో.
ఒక రోజంతా రాలేదు అంటే దీని వెనకాల కూడా కుట్ర
ఆ పిల్లోని
అంటే భయపడి పారిపోయినాడు అని చెప్పేసి తెలిసింది.
ఉందనుకుంటా నేను.
అంత సంఘటన జరిగినాక బస్సు అంటుకున్నాక భయపడి తల దాచుకున్నాడు అని చెప్పేసి పోలీస్ ఎంక్వైరీలు తెలిసింది.
ఎంత భయపడినా
వాడు
ఏం
మరి సరే సార్, ఎక్కడైనా నా కొడుకు నా కొడుకు అన్ని గాయాలైనవి మీరు చూస్తున్నారు, నాకన్నా ఎక్కువ మీరే చూస్తుంటారు.
బతికినోడి గురించే మాట్లాడుతున్నా కానీ చనిపోయిన రోజు చనిపోయినాడు అంటలేరే.
అన్ని గాయాలైనాయి, అతనికి ఒక గీత కూడా తాకలేదు, ఒక్కటి క్యానల్ పెట్టినారు అంత కదా అప్పటి బాడీలో.
ఎంబనే ఉంటే ఒక్క గాయమన్నా కావాలి కదా ఆ పిల్లోనికి.
అవ్వ ఇప్పుడు ఏదైనా నిజం ఉంటే ఆంటీ నాకు కూడా ఇట్లా తగిలినాయి, నేను కూడా ఇట్లా తలిగి ఇట్లా కింద పడినా చనిపోయినాడని నాకు సమాధానం చెప్పాలి కదా. నేను ఫోన్ చేయలే అని అంత గట్టిగా చెప్తున్నాడు.
ఫోన్ అయితే నేను తీసుకెళ్ళానని చెప్పాడు.
అవ్వ అంటే మీ నీ కొడుకును కాపాడే ప్రయత్నంలో నేను కూడా కొద్దిగా తలిగినాయి, నాకు కూడా దెబ్బలేని ఎక్కడ చూపిలే నాకు. పోలీసు వాళ్ళు
అంటే బాగా యాక్టివ్ ఉన్నాడా?
యాక్టివ్ యాక్చువల్గా మేము అసలు అతన్ని గుర్తుపట్టలేదు సార్.
యాక్టివ్గానే ఉన్నాడు,
మీరు చెప్పండి.
మేము వెళ్ళాము ఎర్రిస్వామిని చూద్దామనేసి, ఏమైంది బాబా అని అడగడానికి మాత్రమే వెళ్ళాము. అది కూడా పోలీస్ వాళ్ళ ఆధ్వర్యంలో మాట్లాడడానికనే వెళ్ళాము. ఆ రోజు సండే కాబట్టి అక్కడ సార్ వాళ్ళు ఎవరు లేరు. లేకపోతే డైరెక్ట్ గా ఆ బాబు ఎక్కడ అడ్మిషన్ లో ఉన్నాడని అడుగుతూ క్యాజువాలిటీలో అడిగాము. అక్కడ నుంచి ఎంఎస్ సిక్స్ లో ఉన్నారంటే అక్కడికి వెళ్ళాము. అక్కడున్న సిస్టర్ సుజాత ఉంది సిస్టర్, ఆ సిస్టర్ నా జూనియర్ అమ్మాయి. వెళ్ళి సుజాత ఇట్లా ఎర్రిస్వామి అనే అబ్బాయి ఉన్నాడా అంటే ఆ ఉన్నాడు అని అమ్మాయి చెప్పేలోపు ఈ అబ్బాయి బయటకు వచ్చాడు. వస్తే నేను ఫస్ట్ అబ్బాయిని అబ్జర్వ్ చేశాను, ఎక్కడైనా ఏమైనా దెబ్బలు ఉన్నాయా, అబ్బాయి పొజిషన్ ఎలా ఉందని చూశాను. చూస్తే అబ్బాయికి ఒక దెబ్బ లేదు. స్కిడ్ అయినారంటే ఇద్దరు పడతారా ఒకరే పడతారా సార్? ఫోన్ చేసినప్పుడు ఎత్తొచ్చు కదా బాబు, ఈ మాటే మేము అడిగాం. సరే సీసీ ఫుటేజెస్ లేవు స్కిడ్ అయిన దగ్గర, నువ్వు సీసీ ఫుటేజెస్ లేవు అంటే
దెబ్బలు కూడా తగిలేదు కాబట్టి బస్సు కాకపోయినా వాళ్ళే ఎవరు అందరు కలిసి ముఠా
ఉండండి ఉండండి.
పెట్రోల్ బంక్ నుంచి బయటకు వచ్చిన పెట్రోల్ బంక్ దగ్గర నుంచి పెట్రోల్ బంక్ నుంచి బయటకు వచ్చినంత సీసీ ఫుటేజ్ ఉంది.
కలిసి చంపినారు నా కొడుకుని. ఇట్లా కూడా ఇది కూడా చూడాలి కదా సార్, మా న్యాయం కూడా చూడాలా.
రోడ్ లో సెంట్రల్ సీసీ ఫుటేజ్ ఉంటది. మరి ఈ రెండిటిలో రికార్డ్ కాకుండా వాడు ఎందుకు సపరేట్ రికార్డ్ వాడు ఎందుకు సపరేట్ చనిపోయినాడు చెప్పండి సార్. ఏం జరిగింది అనేది ఆ పిల్లోడే క్లారిటీ ఇవ్వాల్సింది అబ్బాయే.
ఏం జరిగిందో క్లారిటీ ఇవ్వాలా,
అది వాళ్ళ వాళ్ళు తీసుకోవాలి.
అక్కడ అక్కడ యాక్సిడెంట్ జరిగిందా? జరిగితే నా పిల్లోడు ఎలా చనిపోయినాడు అనేది మాకు సీసీ ఫుటేజ్ అయినా కావాలి.
చూపియాలా, లేకుంటే ఆ పిల్లోడు చెప్పాలి.
ఖచ్చితమైన నిజం వాడు చెప్పాలి. నువ్వు ఎలా రికార్డ్ నువ్వు ఎలా మా పై మా పిల్లోడి పైన చెప్తావు? ఆడ సీసీ లేదనే కదా నువ్వు నీ నీ ఓరల్ వాంగ్మూలం తీసుకుంటారని నువ్వు ఎట్లా అనుకుంటావు? ఓరల్ వాంగ్మూలం మేము యాక్సెప్ట్ చెయ్యనే చెయ్యము.
ఇప్పుడు ముందర నడిపినోనికి అన్ని దెబ్బలు తాకినప్పుడు వెనకలు ఉన్నావు కదా, నీకు ఒక్క దెబ్బ ఎందుకు తాకలే?
ఇప్పుడు యాక్సిడెంట్ జరిగింది సార్.
పట్టు బండి పట్టుకున్నోడే అంత రాన అన్నాడు, వెనకలున్నోడు ఎంత రాన పడతాడు సార్?
ఇప్పుడు వేరే ఇప్పుడు నా బాబు కూడా
ఒక డౌట్ చెప్పండి, ఒక డౌట్ చెప్పండి, క్లియర్ చేయండి మీరు. ఆ పిల్లోడు చెప్పాలి, ముందర నడిపినోడే అంత రాన పన్నాడు, వెనకలున్నోడికి గింత గాయం కూడా కాలేదు. వెనకలనే ఉంటే ఎట్ట స్కిట్ అయినప్పుడు దెబ్బ తాకుతుంది కదా.
వీడికి కూడా తలకి మాత్రమే తాకింది.
ఓకే.